హాయ్ అండి, welcome back to our channel Preethi Allagadda. ఈరోజు ఈ వీడియోలో ఏం చేస్తున్నా అంటే మాకు వచ్చిన ఆర్డర్స్ చూపిస్తున్నా. అవి నిప్పటి చేస్తుంది. ఇక్కడైతే ప్యాకింగ్కి ఇదండి, మా డాడీ ప్యాకింగ్ చేస్తున్నాడు. ఇవన్నీ ఇవి ఇంతవరకు అయితే అయిపోయినాయి. అవి అయితే ప్యాకింగ్ చేస్తాడు. నెక్స్ట్ ఇంకొక ఐటెం ఉంది, అవి చేస్తున్నామండి. నెక్స్ట్ ఇది వచ్చేసి కారం చుట్టలకి మనకి చెప్పాను కదా, ఇవైతే అయిపోయినాయి. ఇప్పుడు ఇవైతే మనం ప్యాక్ చేసి పక్కన పెట్టేసేయాలి. లాస్ట్ ఫైనల్కి వచ్చేసింది అనమాట చేయడము. ఇప్పుడైతే కారం చుట్టలు చేస్తుంది అనమాట. నెక్స్ట్ కారం చుట్టలు ఇవి అయిపోయాక మళ్ళీ మన ఇదిగోండి నెక్స్ట్ ఐటమ్ కారం చుట్టలకి కలుపుతూ ఉందన్నమాట. ఇవి అయిపోయాయి కదా, నెక్స్ట్ ఇవి తర్వాత కూడా ఇంకా ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మేము చేపించే ఐటమ్స్ ఏ విధంగా చేస్తాము, ఎలా చేస్తాం అనేది మీకు వీడియోలో మొత్తం ఉంటుంది. మీకు ఏమైనా కావాలంటే నేను కింద ఫోన్ నెంబర్ పెడతాను, కాల్ చేయండి. అలాగే మీకు ఇదండి కారం చుట్లు అనమాట. చేస్తా ఫస్ట్ నేను పిండి కలిపి చూపించేది, లాస్ట్ ఫైనల్కి వచ్చేసింది. ఈరోజు మార్నింగ్ నుంచి అసలు ఖాళీనే లేదనమాట. ఇదిగోండి ఇవి కూడా మనకి ఇంకా లాస్ట్ అయిపోతాయి. మళ్ళీ ఇంకా మనం ప్యాకింగ్ చేసేసుకుంటే ఈ ఐటమ్ ఇక్కడ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఐటమ్ ఉందండి, కజ్జికాయల ఐటమ్ ఉంది ఇదనమాట. మీకు ఇవి ఏమైనా కావాలన్నా స్నాక్స్ ఐటమ్ అని చెప్తున్నా కదండి, మీకు కావాలంటే మీరు ఎక్కడైనా కానివ్వండి కాల్ చేయండి. కాల్ చేసి మీ అడ్రస్ మీరు మనము మా అదే అడ్రస్ అవి చెప్పుకొని అక్కడికి పంపించగల వీలుంటే పంపిస్తారనమాట. ఈ ఊరే అని లేదండి, మీకు కావాలంటే కాల్ చేయండి. ఏ విధంగా పంపించాలి ఏంటి మీరు ఎక్కడ అనే ప్రాసెస్ మాట్లాడుకొని తర్వాత అనేది మీకు అనేది ఆర్డర్ వస్తుంది. ఇదండి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఉంది, ఐటమ్ కూడా చూపిస్తాను. చేసుకోవడం అయితే ఇవి ఈజీ కదా. మేము మార్నింగ్ నుంచి మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడ కూర్చొని చేస్తున్నాం అన్నమాట. ఎవరికైనా అమ్మాయికి ఒక హెల్ప్ అనమాట, అంతే, ఏదో చిన్న హెల్ప్ చేస్తూ ఉంటాం. ఇదిగోండి నేను అవి కారం చుట్టలు నిప్పట్లు చూపించాను కదా, చేయడం అయితే ప్రాసెస్ చూపించాను. అప్పటికే నైట్ అయిపోయింది అనమాట. ఇవి చాలా లేట్ అనమాట. మనం ఎంత ఇదండి. నెక్స్ట్ వచ్చేసి ఇవండి, నేను చూపించలేకపోయాను ఎందుకంటే ఫుల్ బిజీ అనమాట. అది ఒకరు చేస్తే అవ్వదండి, అందరం కూర్చొని చేయాలి. నాకు వీడియో తీసుకొని కూడా ఆ టైంలో కుదరలేదనమాట. అందరం ఒక్కొక్క చేయి వేస్తేనే కానీ నిన్న ఇవన్నీ కాలేదు. అక్కడికి నైట్ చాలా టైం అయిపోయింది.
మనకి ఇవి అంటే లేట్ అండి, నిదానంగా చేసుకోవాలి, ఓపికగా చేసుకోవాలన్నమాట. శ్రమ ఎక్కువ ఉంటుంది. ఇదండి కజ్జికాయలు చేసాము. ఇవి వచ్చేసి పప్పుల కజ్జికాయలు. మనం ఇంకా వేరే కజ్జికాయలు కూడా చేసాము. అవన్నీ నేను వీడియోస్లో పెట్టలేదండి. కస్టమర్స్ వచ్చేస్తే మనం ఇచ్చుకు రిటర్న్ పంపించేస్తే నేను పెట్టలేకపోయాను. ఇదిగోండి, ఇవైతే నువ్వులుండలు చూడండి. నల్లవి చేపించుకుంటారు, తెల్లవి అనమాట. ఇవైతే తెల్లవి, బ్లాక్ కూడా ఉంటాయి కదండి, అందరికీ తెలిసిందే. చాలా మంచిది హెల్త్కి. రోజు హెల్త్ గురించి పట్టించుకొని చక్కగా హెల్త్కి మంచిది కదా. డైలీ వన్ ఒకరు తింటారండి. ఇవి చాలామంది చేపించుకుంటారు, ఎందుకంటే హెల్త్కి ఇంపార్టెంట్ కాబట్టి. ఇవి కాకుండా ఇంకోటి మన పప్పుల ముద్దలు ఉంటాయి కదా, పల్లి ఉండలు, అవి కూడా అండి. అవి కూడా హెల్త్కి మంచిది, అవి కూడా బాగా చేపించుకుంటారు అనమాట. ఇవండి మనమైతే ఈ పార్సల్ కూడా కట్టేసాము. నేను మళ్ళీ మీకు ఓపెన్ చేసి చూపించాను అనమాట. ఇవి కాకుండా మనం ఇంకా నిన్న ఇంకా 2-3 ఐటమ్స్ కూడా అరిసెలు, ఇంకో రకం కజ్జికాయలు, రవ్వ లడ్డు ఇవన్నీ చేసాము. ఈరోజు కూడా కొన్ని చేసామన్నమాట. నాకు కుదరలేదు, అంత పని హడావిడి అయిపోయిందండి. మనం వన్ డేలో ఇన్ని చేసాము, ఇన్ని పార్సల్స్ పంపించాము. ఇలాగే మీకు కూడా ఇవన్నీ నచ్చితే కనుక నేను కింద మీకు నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. కాల్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కొని మీ అడ్రస్ అని తెలుసుకొని అప్పుడు మీకు కొరియర్ చేసుకోవచ్చు.